చదువుతున్నది కొర జగ్గయ్య అని తెలుగు వారికి పరిచయమైంది ఆ గొంతు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ గొంతు అలా నిరంతరాయంగా తెలుగువారి జ్ఞాపకాలను పెనవేసుకుని ఉండిపోయింది కళా వాచస్పతి జగ్గయ్య కంచుకంటం జగ్గయ్య నాటకాల జగ్గయ్య సినీ నటుడు జగ్గయ్య రాజకీయవేత్త జగ్గయ్య సాహిత్యకారుడు జగ్గయ్య ఒక్క జగ్గయ్యకు ఎన్ని కార్యరంగాలు ఎన్ని కార్యక్షేత్రాలు అద్భుతమైన అభినయంతో తెలుగు చిత్ర రంగానికి దశాబ్దాలకు పైగా నటుడు బహుముఖ కొంకర త్రయంలో ఒకరు ఎన్టీఆర్ ఏర్నార్ల ఆయన పేర్కొన్నారు తన ప్రజ్ఞను బహుముఖాలుగా విస్తరించిన ప్రతిభాశాలి విద్యావేత్తగా కవిగా చిత్రకారునిగా కార్మిక నాయకునిగా డబ్బింగ్ గా అనంత రూపాలను సంతరించుకున్న నిలువెత్తు ప్రతిభామూర్తిగా ప్రతి ఒక్కరు జగ్గయ్యను అభిమానిస్తారు ఆరాధిస్తారు ఈ నేపథ్యంలో జగ్గయ్య గారి కుటుంబ నేపథ్యం అలాగే జగ్గయ్య గారి నట వారసత్వం నేడు ఎవరు రాణిస్తున్నారు వంటి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయించారు పంతొమ్మిది వందల ఇరవై గుంటూరు జిల్లా తెనాలి తాలూకా కారంపూడి గ్రామంలో జన్మించారు ఆయన విద్యాభ్యాసం ఆంధ్రప్రదేశ్ క్రిస్టియన్ కాలేజీలో జరిగింది అక్కడ ఆయన బిహెచ్ చిత్ర రంగంలో ఎన్నో సినిమాలు జగ్గైతో కలిసి నటించిన ఎన్టీ రామారావు గారు ఆ కాలేజీలో చదువుతున్న రోజుల్లో అప్పటికే నటన పట్ల ఆసక్తి ఉన్న వారిద్దరు నేషనల్ ఆర్ట్ థియేటర్స్ పేరుతో ఒక సంస్థను ఏర్పాటు చేసి నాటకాలు వేసేవారు వాటిలో పేరు పొందినవి చేసిన పాపం బలిదానం అనంతరం ఆయన దుగ్గురాలలో ఉపాధ్యాయుడిగా పనిచేశారు సంస్కృతం తెలుగు ఇంగ్లీష్ భాషలపై పట్టు ఉన్న ఆయన పత్రికా రంగం వైపు ఆకర్షితులయ్యారు దేశాభిమాని పత్రికలో గాను ఆంధ్ర రిపబ్లిక్ అనే పత్రికకు సంపాదకును గాను పనిచేశారు ఆ తర్వాతే తన కంచు కంఠాన్ని ప్రజలకు వినిపించే అవకాశం ఆయనకు కలిగింది ఆకాశవాణిలో న్యూస్ రీడర్ గా ఆయన పనిచేశారు ప్రవేశం చేశారు మొదటి చిత్రం గోపిచంద్ రూపొందించిన ప్రియురాలు ఆ తర్వాత నటించిన చిత్రం ఆదర్శం పంతొమ్మిది వందల యాభై ఐదులో బిఎస్ రెడ్డి రూపొందించిన బంగారు పాపలు నటన జగ్గయ్య కు మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది అనంతరం ఆయన అద్దాంకి దొంగరాముడు అప్పు చేసే పప్పుకూడు పూజాఫలం దేవుడి చేసిన మనుషులు అల్లూరి సీతారామరాజు మేఘ సందేశం బుబ్బులి పులి ఇలా సుమారు ఐదు వందల చిత్రాల్లో రకరకాల పాత్రలు పోషించారు పంతొమ్మిది వందల అరవై రెండులో పదండి ముద్దుకు సినిమాను నిర్మించారు ఆ తర్వాత సభాస్ పాపన్న చిత్రాన్ని అందించారు చిత్రాల్లో ప్రముఖ నటుడిగా రాణించటమే కాదు ఆంధ్రులు ఈనాటికి మరువని ఇద్దరే నటీమరులను రంగస్థలానికి తన ద్వారా చిత్రరంగానికి పరిచయం చేసి చేసింది ఆయనే ఆ నటీమనుడు ఎవరూ కాదు సావిత్రి చెమన చివరిగా మోహన్ బాబు గారు హీరోగా నటించిన డిటెక్టివ్ నారతలు నటించి రెండు వేల నాలుగులో జగ్గయ్య గారు తుది శ్వాస విడిచారు అయితే జగ్గయ్య వారసత్వం ఏమైపోయింది అని అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు కానీ ఆయన వారసత్వం నటనా రంగంలో ఇప్పటికి విరచిల్లుతూ ఉంది అవును జగ్గయ్యకు ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతులు ఉన్నారు వీరి నలుగురు ఎవరు కూడా సినీ రంగంలో లేరు అయితే మనవుడు సాత్విక్ కృష్ణ మాత్రం జగ్గయ్య వారసత్వంగా ఎంట్రీ ఇచ్చారు సాత్విక్ స్వయాన జగ్గయ్య అన్న కొడుకు సొంత కొడుకులు కూతుళ్లు మనవళ్లు సినీ రంగంలోకి రాకపోయినా సాత్విక్ ముందుగా బుల్లు ఎంట్రీ ఇచ్చారు స్వాతి చినుకులు మధుమాసం వంటి సీరియల్స్ లో విలన్ క్యారెక్టర్ ద్వారా బుల్లు ఆడియన్స్ కు దగ్గరయ్యారు ఇక సినిమాలో కూడా నటిస్తూ తెలుగు వారికి ఎంతో దగ్గరయ్యారు కోయిలమ్మ అభిషేకం అగ్ని సాక్షి సాఫ్త్రి ఆటది ఆధారం సీరియల్స్ తో బుల్లు తెరలో ఇప్పుడు పరిణట్ నటుడయ్యారు దాదాపు అన్ని విలన్ పాత్రలే అలాగే సాయిధరం తేజ్ కృష్ణవంశీ తీసిన నక్షత్రం సినిమాలు నటించారు ఏది ఏమైనా అద్భుత నటుడు జగ్గయ్య గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్ మేము చేసే ప్రతి